ఉదయం మనం తాగే మొదటి పానీయం శరీరానికి కొత్త శక్తి, శుభ్రత, ఆరోగ్యం అందించే తొలి అడుగు. ఆయుర్వేదం చెబుతున్న ఈ 5 సహజ ఉదయపు పానీయాలు మీ రోజు బంగారం చేస్తాయి. ఔషధ ఫలంతో కలిసి ఈ రహస్యాలను తెలుసుకుందాం. మనలో చాలామంది ఉదయం టీ లేదా కాఫీతో రోజు మొదలు పెడతాం. కానీ ఆయుర్వేదం చెబుతుంది, సహజమైన పానీయాలతో రోజు మొదలు పెడితే శరీరం లోపలి నుండి శుభ్రపడి శక్తి పెరుగుతుంది. ఔషధ ఫలంతో కలిసి ఈ రహస్యాలను తెలుసుకుందాం. 1. గోరువెచ్చని నిమ్మరసం తేనెతో. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో సగం నిమ్మరసం, 1 టీ స్పూన్ తేనె కలపండి. ఇది టాక్సిన్స్ తొలగించి జీర్ణక్రియను వేగంగా చేస్తుంది. శరీర బరువు తగ్గించడంలో కూడా ఇది సహాయకరం. 2. తులసి పుదీనా హర్బల్ వాటర్. 5 నుంచి 6 తులసి ఆకులు, 4 నుంచి 5 పుదీనా ఆకులు గోరువెచ్చని నీటిలో వేసి 5 నిమిషాలు నానబెట్టండి. ఇది శరీరానికి చల్లదనాన్ని అందించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. 3. అల్లం పసుపు నీరు. ఒక గ్లాస్ నీటిలో చిన్న ముక్క అల్లం, అర టీ స్పూన్ పసుపు వేసి మరిగించండి. ఈ పానీయం కఫం, వాత సమస్యలు తగ్గించడంలో మరియు శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. 4. దాల్చిన చెక్క, జీలకర్ర నీరు. రాత్రి ఒక గ్లాస్ నీటిలో అర టీ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి నానబెట్టండి. ఉదయం దాన్ని మరిగించి వేడిగా తాగండి. ఇది చక్కెర స్థాయిలను సరిగా ఉంచి జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. 5. ఆమ్లా ఉసిరి జ్యూస్. తాజా ఆమ్లా రసం లేదా పొడి నీటిలో కలిపి తాగండి. విటమిన్ సి సమృద్ధిగా ఉండి చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రోజంతా శక్తివంతంగా ఉండేలా చేస్తుంది. ఉదయం మనం తాగే ఈ పానీయాలు శరీరానికి మొదటి బహుమతి లాంటివి. టీ, కాఫీకి బదులు ఈ సహజ పానీయాలను అలవాటు చేసుకుంటే మీ శక్తి, జీర్ణశక్తి, చర్మ ప్రకాశం అన్నీ పెరుగుతాయి. ఈ వారం నుంచే ఒక్కో పానీయం ప్రయత్నించి చూడండి. ప్రకృతి ఇచ్చిన ఔషధ రహస్యాలను మన రోజువారీ జీవితంలో కలిపితే ఆరోగ్యం మనదే అవుతుంది. మరిన్ని ఆయుర్వేద చిట్కాలు తెలుసుకోవాలంటే ఔషధ ఫలంని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.